శ్రీగులభ్యో నమే జగతరం వందే పార్వతే వక్రతుండమాకాయటి సూర్యసమప్రార్విఘ్నం కురు పరమేశ్వర సర్వకార్యువతేడాక్షలసి అందరికీ కూడా నమస్కారం నూతన సంవత్సరమని కాదు ప్రతి సంవత్సరంలో కూడా గోచార రీత కానీ వ్యక్తికరమైన జాతకంలో కానీ ఏ గ్రహాలు ఉన్నతమైన స్థాయిలో ఉన్నా ఏ స్థితిగతులు మనకు మారుతున్నా చాలామంది అనేక మంది జ్యోతిష్యులకు చూపించి తమ జాతకంలో దోషాలు పరిష్కారాలు ఆలోచిస్తున్నా సరే ఎవ్వరికీ అంతు పట్టకుండా తన ఆర్థిక స్థితి దిగజారుతుంది ఉన్నతమైన స్థితిగతులన్నీ కూడా తారుమారవుతూ బా బళ్ళు వాడలు వాడలు బళ్ళుగా మారుతూ అరే ఒకప్పుడు నేను రాజులా బతికేవాడిని నా దగ్గర పది మంది తినేవారు అందరూ నన్ను మోసం చేస్తున్నారే నేను పది మందికి పెట్టే చెయ్యే తప్ప ఎక్కడా కూడా ఎవ్వరికి నేను అన్యాయం చేయలేదు అటువంటి నాకే నా జాతకంలోనే ఎందుకు ఇన్ని విపత్తులు జరుగుతున్నాయి ఈ రోజున ఆర్థిక పరిస్థితి ఇది ఇంత దిగజారడానికి కారణం ఏమిటి అని అనేక మంది జ్యోతిష్యుల్ని మీరు సంప్రదించిన ఎన్ని యజ్ఞ యాగాది దేవాలయ క్షేత్రాలు దర్శనం చేసినా మీ స్థితిగతులు మారకపోవడానికి ప్రధాన కారణం అనేటువంటిది ఒకటి ఉంటుంది ఆ ప్రధాన కారణమే నరఘోష ఈ నరఘోష అనేటువంటిది ఏమిటి జాతకం ఎంత అభివృద్ధిలో ఉన్నా సరే మన స్థితిలో ఎందుకు తప్పుడడుగులు వేస్తున్నాం అనేది ప్రధాన కారణం ఏమిటంటే ఈ ఘోష పరిమాణమే మన శాస్త్రాల్లో కూడా నరఘోషకి నాపరాలన్నా సరే బద్దలైపోతాయి అనేటువంటి సామెత ఉంటుంది అసలు ఈ నరఘోష అంటే ఏమిటి ఈ నరఘోష నుంచి మనం ఏ విధంగా తప్పించుకోవాలి నరఘోష పోవడానికి చాలామంది గుమ్మడికాయ కడుతుంటారు నిమ్మకాయలు కడుతుంటారు అదే విధంగా పచ్చిమిరపకాయ నిమ్మకాయ దారంగా చేసి కడుతుంటారు అసలు ఏమి కడితే నరగోష పోతుంది గురువుగారు వాటి గురించి మనం పరిశీలన చేద్దాం నేను చెప్తున్నది ఖచ్చితంగా చెప్తున్నాను నూటికి నూరు శాతము ఏ ఇంట అయితే నరఘో ఉంది అని మీరు బాధపడుతున్నారో ఎవరైతే స్థితిగతులు మారడం లేదు అని బాధపడుతున్నారో అయ్యా మేము ఆర్థికంగా దిగజారిపోతున్నాము మాకు సరైన మార్గం కనిపించే విధంగా చూడండి గురువుగారు ఎవరైతే అనుకుంటున్నారో వారికి నేను చెప్పే రెమెడీస్ ఖచ్చితంగా పనిచేస్తాయి అద్భుతమైన ఫలితాలు మీకు ఇవ్వడం జరుగుతుంది వాస్తవానికి నరఘోష అనేటువంటిది ఏ విధంగా ప్రారంభమవుతుంది అంటే కొంతమంది వ్యక్తులు మనతో పాటు ఉంటూ అమ్మవారి అనుగ్రహం కలిగి అతని జాతకం ప్రభావం వల్ల ఒక ప్రమోషన్ రావడం లేదా సెకండ్ ఇన్కమ్ జనరేట్ అవ్వడం లేదా భార్యాభర్తలు కానీ బంధువర్గాల్లో కానీ ఎవరిని సపోర్ట్ ఉంటాను బిజినెస్ పెట్టు అని చెప్పి అతను బిజినెస్లోకి రావడం జరుగుతుంది బిజినెస్లోకి వచ్చిన తర్వాత ఆ వాతావరణానికి అనుకూలంగా ఇతను తన డ్రెస్ సెన్స్ అనేటువంటిది మారుస్తాడు ఆహారం మారుస్తూ ఉంటాడు ఆకరణ మారుస్తాడు మాట తీరు మార్చుకోవడం జరుగుతుంది దీంతో మనతో పాటు తిరిగిన వాడు నిన్నటి వరకు మనలా ఉండి ఇప్పుడు అతను ఉన్నతంగా మారిపోతున్నాడే అని ఈర్ష అనేటువంటి ముందు ప్రబలుతుంది ఎందుకంటే మనం ఒక బిజినెస్ కానీ ఒక వ్యాపారం కానీ లేదంటే కనుక ఒక ఉద్యోగం కానీ ఏర్పడిన తర్వాత కొంత టైం ఆ పీరియడ్కి ఇవ్వాల్సి వస్తుంది అంతేగాని ఇంతకు ముందు తిరిగినటువంటి స్నేహితులతో తిరగడానికి ఉండదు వీడు మనల్ని పట్టించుకోవడం మానేశాడు అని ఆ వాడి మీద వీళ్ళు గొప్పడైపోతాడు అనుకుంటున్నారా వీడు నాకన్నా అనుకుంటున్నాడా అనేటువంటి ఈర్ష ప్రారంభమయ్యి పదే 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 ఆడు బాగోకూడదు ఆడు వాడు కూడా మనతోటి తిరగాలి ఆడు ఇప్పుడు మనతోటే ఉండాలి ఏంటి ఈ రోజు బిజినెస్ పెట్టే కుమ్ములు వచ్చేసాయా అనేటువంటి దానితో ప్రారంభమైనదే నరఘోష ఒక వ్యక్తిని నాశనాన్ని పది పదిహేను సార్లు రోజుకి తలుచుకుంటూ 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 ఉండడం వల్ల జరిగేటువంటి ప్రకరణ ఇది నరఘోషకి బీజం సరే గురువు గారు మరి ఎలా అనుకుంటే మనం మనకు ఎదగాలి కదా ఆ ఘోష నుంచి ఏ విధంగా తప్పించుకోవాలి అని అంటే మొట్టమొదటగా మనం అభివృద్ధి చెందాలి అనుకుంటున్నప్పుడు దైవానుగ్రహానికి సంబంధించిన జపాన్ని కానీ లేదా మీరు స్థితి మార్చుకోవాలనుకున్నప్పుడు ఇంట్లో ఆవు పిడకతో చెక్క ఇలాచి మిరియాలు బాగా దంచి పచ్చకర్పూరము తులసి పువ్వు వీటితో పొగ వేయాలి ఈ పొగ వేయడం వల్ల మీ మీద ఈర్ష అనేటువంటిది ఎదుటి వ్యక్తికి రాదు మీతో పోలే బాగుపడదాం అనుకుంటున్నాడు వాడు అనుకో నన్ను కూడా పార్ట్నర్ చేసుకుంటాడు నాకు ఒక అవకాశం కల్పిస్తా ఈ విధంగా మారే అవకాశం మన ఇంటి వాతావరణం మనకి కలగజేస్తుంది ఇది మొట్టమొదటిగా జరిగేది రెండు ఎప్పుడైతే ఏసేటువంటిది లేదో అప్పుడు మన గురించి మిగిలిన వాళ్ళందరూ కూడా పాజిటివ్గా ఆలోచించారు ఇక ఘోష వచ్చింది గురుగారు మేము ఇంత ముందు బాగా సంపాదించామండి ఈ మధ్య వాళ్ళు వీళ్ళు ఏంటి మీదేంటి ఇలా జరుగుతుంది అని చెప్పి ఏడుపు ఎక్కువైపోయిందండి అంటారు అప్పుడు ఏం చేయాలి అంటే గుమ్మడికాయ కట్టకూడదు గుమ్మడికాయ కట్టిన తర్వాత ఆరు నెలలోనూ మూడు కులిపోతూ కుళ్ళిపోతుంటాయి అప్పుడు ఘోష మనకి నరఘోష ఎక్కువైంది అనేది మనం ఐడెంటిఫై చేయాలి అది ఒక చిన్న సాంకేతం మరి ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ ప్రారంభమైంది అనేది ఎలా తీసుకుంటాం గుమ్మడికాయ అనేటువంటిది కుళ్ళిపోయినా వాటర్ కిందకి జారిపోయినా దానితో ఇది ఇంట్లో ఏదో జరుగుతోంది అని శ్రీకారం దానికి రెమెడీ ఏమిటి అంటే పట్టిక తెచ్చుకోండి మీకు దగ్గరలో ఉన్నటువంటి ఏదన్నా అమ్మవారి దేవాలయంలో రేపు అమావాస్య అనగా రోజు గుళ్ళో ఇచ్చేయండి అంటే చతుర్దశి తిథినాడు మీరు దేవాలయంలో ఇవ్వాలి ఇప్పుడు సాయంత్రం నాలుగున్నర తర్వాత దేవాలయంలో గుమ్మడికాయ ఇచ్చేసి దాన్ని నీట్గా పుసుకురాసి రాసి పెట్టి పటిక గుమ్మడికాయ రెండు కూడా అమ్మవారి సమీతులకు పంపించేయాలి రాత్రి చతుర్దశీ తిథునంతా కూడా ఉంటుంది ఆ అమావాస్య రోజు స్నానం చేసి దేవాలయానికి వెళ్ళి అమ్మవారి దగ్గర ఉన్న కుంకుమ ఈ పట్టిక ఆ గుమ్మడికాయ మూడు కూడా ఉదయం తొమ్మిదిన్నర నుంచి లోపు తెచ్చుకోవాలి తెచ్చుకుని గుమ్మడికాయని కట్టొద్దు గుమ్మడికాయని గుమ్మం బయటగా ఒక పక్కగా పెట్టుకోండి ఈ పట్టిక మాత్రం కనబడే విధంగా కట్టి అందరి పసుపు కుంకుమతోటి అమ్మవారి దగ్గర నుంచి తెచ్చిన కుంకుమతోటి కూడా చక్కగా రంగరించి నెయ్యి వేసి రంగరించి ఓంకారం రాసి పైన పెట్టుకోండి జీడి గింజ అదేవిధంగా తామర పూస తదుపరి మిరియాలు గురువింద గింజ ఎర్రటి గురువింద గింజ ఈ నాలుగు వస్తువులు చిన్న మూట కింద కట్టి ఈ పట్టికకి కట్టినటువంటి దారానికి మనం కట్టుకున్నట్లయితే నూటికి తొంభై శాతము నరఘోష ఉండదు ఇది ఖచ్చితం మరి బయట పెట్టి గుమ్మడికాయ ఏం చేయాలి గురుగారు ఈ రోజు ఉంచుకుని తరుపతి రోజు ఆ గుమ్మడికాయ మీద పచ్చకర్పూరం పెట్టి ఇల్లంతా తిరిగి ఆ గుమ్మడికాయని కొట్టేయాల్సిందే ఇలా చేయడం వల్ల నరఘోష అనేటువంటిది ఖచ్చితంగా పోతుంది మిథున్ రాసి వారు ఆర్థిక స్థిరత్వం పొందడం ఎలా గురువుగారు నరఘోష ఎక్కువగా ఉంది నేను చేస్తున్న వ్యాపారాలన్నీ కూడా తారుమారయ్యాయి నా అంచనా అనేటువంటిది చాలా ఇబ్బందికరంగా ఉంటుంది ఇదివరకు వేసినటువంటి ప్రణాళిక కంటే ఇప్పుడు ప్రణాళికలు కొన్ని ఇబ్బందులు పడుతున్నానండి అండి వారి కోసం ఈ రెండు వేల ఇరవై ఆరులో ఆర్థికంగా స్థిరత్వం పొందడం కానీ నరఘోష పరిమాణం పోవడానికి కానీ మార్గాలు చెప్తున్నాను జాగ్రత్తగా వినండి ఈ మిథున రాశి వారు రెండు వేల ఇరవై ఆరు జనవరి ఇరవై నాలుగు తర్వాత నుంచి కూడా ప్రతిరోజు కాలభైరవాస్తగాన్ని వినడం లేదా మీకు దగ్గరలో ఉన్నటువంటి ఒక మర్రి చుట్టు కానీ లేదా వేపచుట్టు కానీ దాని యొక్క మొదట్లో క్రోస్పాండ్ దీపం పెట్టండి అందరికీ కూడా కాలభైరవ దేవాలయం లభిస్తుందో లభించదో తెలియదు కాబట్టి ఈ చుట్టు దగ్గర మనం చక్కగా క్రూష్మాణ దీపాన్ని పెట్టుకోవచ్చు ఎవరు మిథున రాశి వారు మాత్రమే చెప్తున్నారు అయ్యా ఈ దీపారాధన ఎప్పుడు పెట్టుకోవాలి ఆదివారం రోజు సోమవారం రోజు ఈ రెండు రోజులు అద్భుతంగా మిథున రాశి వారికి కలిసి వస్తుంది అయితే మిథున రాశి వారు ఆర్థికంగా నిలబడ్డానికి జనవరి ఇరవై నాలుగు తర్వాత నుంచి అద్భుతంగా కలిసి వచ్చేటువంటి విధంగా నమో నమః అని నమోరు భైరవాయ అని నిత్యము స్మరించుకుంటూ ఉండడం ఏదన్నా కాలభైరుడికి ఒక రొట్టి పెట్టడం ఇటువంటిది మిథున రాశి వారు కాలభైరవ ఆరాధన చేయడం వల్ల మాత్రమే మీ నరఘోష పరిమాణం నుంచి తప్పించుకోవడం జరుగుతుంది ఆదివారం రోజున మిథున రాశి వారు చేయవలసిన ఖచ్చితమైన పని ఏమిటంటే క్రోష్మాండ దీపం దేవాలయం మీకు దగ్గరలో ఉంటే కనుక కాలభైరుడు దేవాలయాలు క్రోష్మాణ దీపం పెట్టండి అది కూడా సాయంత్రం వేళ పెట్టాలి ఉదయం వేళ క్రోష్మాండ దీపం పనికిరాదు సాయంత్రం వేళ ఐదు గంటల యాభై నాలుగు నిమిషాల నుండి ప్రారంభం చేసుకుని ఏడు గంటల నలభై మూడు నిమిషాల మధ్యలో క్రోష్మాండ దీపాన్ని వెలిగించడం ఆ వెలిగిన ఎదురుగా కూర్చుని రురుభైరవాయ రురుభైరవాయనమ అని యాభై నాలుగు సార్లు చెప్పుకోవడము ప్రతి నిత్యము కూడా ఈ మిథున రాశి వారు కరుంగలి మాలను కానీ లేదా చందనం మాలను కానీ ధరించితే కనుక మీ ఆర్థిక స్థితి స్థిరత్వం ఏర్పడుతుంది నరఘోష అనేటువంటిది ఖచ్చితంగా దూరం అవుతుంది ఈ ఇరవై తారీఖు నుంచి మార్చి పద్దెనిమిదో తారీఖు వరకు ఎంత వీలు ఉంటే అంతగా మీరు కాలభైరవ ఆరాధన చేస్తారో మిథున రాశి వారు ఈ సంవత్సరంలో ఆర్థికంగా నిలబడ్డానికి ఒక మంచి అవకాశం లభిస్తుంది